ఏదో ఒక వంకన హేళన చేస్తున్నారమ్మా, అస్తమాను గేలు చేస్తున్నారు, వాళ్ళ జోలికి వెళ్ళకపోయినా సరే ఏదో ఒక వంక హేళన చేస్తున్నారు, దాన్ని తట్టుకోలేకపోతున్నామని చెప్పి కామెంట్లో పెడుతూ ఉంటారు. సరే, వాళ్ళు హేళన చేశారు అని అనుకోండి, చేసుకునివ్వండి. గేలి చేశారు అని అనుకోండి, చేసుకునివ్వండి. గురివింద గింజకట కింద ఉన్న నలుపు తెలియదు. అందుకే హేళన చేసే వాళ్ళకి వాళ్ళ తప్పులు తెలియవు, వాళ్ళని కూడా ఎంచేవాళ్ళు ఉంటారు. సామెత ఉంది కదా, తొందరపడకమ్మా ఎంచకు, నువ్వు తొందరపడకు, నీ తప్పులు కూడా చెప్పేవాళ్ళు ఉంటారని చెప్పి అంటూ ఉంటారు కదా. కాబట్టి మనల్ని గేలి చేస్తే నాలుగు వేళ్ళు అటువైపు చూపిస్తూ ఉంటాయి, వాళ్ళని గేలి చేసేవాళ్ళు కూడా ఉంటారు. అయినా మనం ఎవరి దృష్టిలో పడాలి? ఈ జనాల దృష్టిలో పడాలా? వీళ్ళ మెప్పు మనకి కావాలా? వీళ్ళు ఏదైనా మనకి కష్టం వచ్చినప్పుడు తీరుస్తారా? నష్టం వచ్చినప్పుడు ఏమైనా వచ్చి మనకి సహాయం చేస్తారా? మనం భగవంతుడి దృష్టిలో పడాలి. భగవంతుడేం మనల్ని హేళన చేయడు, గేలి చేయడు కదా. భగవంతుడి పాదాలు పట్టుకుంటే నిన్ను గేలి చేసేవారైనా, నిన్ను హేళన చేసేవాళ్ళైనా నీ నుంచి ఏదో ఒక రోజు దూరంగా వెళ్ళక తప్పదు. అలా వెళ్ళేటట్టు భగవంతుడే చేస్తాడు.